మళ్ళీ కేటీఆర్ గారు కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, వాళ్ళకు సిగ్గు శరం ఉంటే అసలు ఇటు రావద్దు. వచ్చిర్రా అంటే మరి చెప్పు దెబ్బలే తింటారో, మరి ఆడోళ్ళతోటే కొట్టిస్తాం.
చాలా మంది నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు, కిరాయిలు కట్టుకోలేక సస్తున్నారు. నీకేం దొరా మంచిగా కొలుకుతున్నావు ఏసీ రూమ్లా.
ఫామ్ హౌజుల్లో ఎవరికి వాళ్ళుగా చాలా సేఫ్గా మీరు సెక్యూరిటీగా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలు మాత్రం చిన్న చిన్న గుడిసెల్లో అత్యంత దయనీయమైన బతుకులు బతుకుతున్నారు.
మొన్న వచ్చిన వానలకైతే అసలు ఏం లేదు. మరి ఇట్లనే కేసీఆర్ గారు ఉంటారంటే మేము కూడా ఉంటాం. మరి
మెట్రో పిల్లర్స్కి టాయిలెట్స్ని కూడా వదలకుండా మీరు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని లక్ష డబుల్ బెడ్రూమ్లు కట్టామని అంటున్నారు.
కేసీఆర్ వాని ఇంటి ముంగడికి వస్తే ఓట్ల గురించి వస్తే.
రెండోసారి గెలిపిస్తే వాన వాన పిల్లలు వాన పెళ్ళాం అంత కుప్పేసుకుంటున్నారు, కానీ బీదోళ్ళని చూస్తున్నాను.
డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తామని చెప్పి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఏం చేస్తున్నారు? భోజగుట్టే కాదు, ఇలాంటి ఇలాంటి స్లమ్ ఏరియాలు, పేద ప్రజలు, నిరుపేదలు, అత్యంత పేద ప్రజలు నివసిస్తున్న ఏరియాలు చాలా ఉన్నాయి. అది హైదరాబాద్. హైదరాబాద్ అంటే రోడ్లు, ఫ్లైఓవర్లు కాదు, దుర్గం చెరువు, కేబుల్ బ్రిడ్జి కాదు.